వార్ టూలో ట్రైలర్లో జూనియర్ ఎన్టీఆర్ గారి బాడీ అంతా కూడా ఫేక్ అని అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎడిటింగ్ ద్వారా విఎఫ్ఎక్స్ ద్వారా పెట్టారని అంటున్నారు.
అవునా?
సో అది ఎంతవరకు నిజం అంటారు?
ఆ!
ఇట్లా అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఈ మధ్య నేను ఒక డైలాగ్ విన్నాను. ఒరేయ్! మన నాశనాన్ని కోరుకునేది మన కుటుంబ సభ్యులేరా అని చెప్పి ఒకడంటే ఆశ్చర్యపోయాను నేను. నిజమే కదా! మనం ఎప్పుడు బాగున్నా మనం నాశనం అయిపోవాలని చెప్పి మన కుటుంబ సభ్యులు. అది ఈ మధ్య కాలంలో మన వాళ్ళే మన హీరోల్ని కించపరుస్తూ మాట్లాడుతూ, ట్రోల్ చేస్తూ మన ఆహ్, భాషని, మన సంస్కృతిని కూడా తక్కువ చేసి చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఇప్పుడు మా ఎన్టీఆర్ గారు ఇప్పుడు పాన్ ఇండియా హీరో అయ్యాడు. ఓ అద్భుతమైన హీరో. నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న హీరోలందరికంటే కూడా నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. వా ఇప్పుడున్న హీరోలందరికంటే కూడా ఒక అద్భుతమైన పర్ఫార్మరు, అలాగే ఏకసంధాగ్రహి. ఒక డ్యాన్స్ మూమెంటే కాదు, ఒక డైలాగే కాదు, ఒక్కసారి చూస్తే కృష్ణ గారి తర్వాత ఈ ఎన్టీఆర్ గారు ఇప్పుడు మన మన ఇండస్ట్రీలో ఉన్నాడు. అలాంటి గొప్ప పర్ఫార్మర్ని పట్టుకుని ఆయనది సిక్స్ ప్యాక్ కాదు, ఆయన టూ ప్యాక్, త్రీ ప్యాక్, ఏంద్రా ఈ సన్నాసులారా ఈ గోల. నిజంగా మన హీరోని ఈరోజు మన మన సినిమాల్ని, మన హీరోల్ని బాలీవుడ్ కావాలని కోరుకుంటుందంటే మన ప్రతిభది, మన తెలుగువాడి ప్రతిభ. మన తెలుగువాడు ప్రతిభ కండ ఖండాంతరాలు దాటి ఈవేళ ప్రపంచం మొత్తం తిరుగు మొత్తం తిరుగుతుందంటే కారణం మన ప్రతిభ. <clears throat> మన ప్రతిభని ఖండాంతరాల్లో ఉన్నటువంటి ప్ర ప్రపంచ దేశాలు గుర్తిస్తే మీరు మాత్రం ఇక్కడ నూతిలో కప్పల్లాగా ఏడుస్తూ, ట్రోల్ చేస్తూ, కించపరుస్తూ మాట్లాడుతున్నారంటే మీ బుద్ధి, మీ గుణం మార్చుకోండిరా బాబు ఎదవల్లారా. ఎన్నిసార్లు చెప్పాలరా? మన సినిమా, మన తెలుగు సినిమా ప్రపంచ దేశాల్లో అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించి వేళ ఎంతో రెవెన్యూ తీసుకొచ్చి ప్రభుత్వాలకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ప్రభుత్వ వాటాలోంచి మనం అనుభవిస్తున్నటువంటి పథకాల్లో కూడా ఉపయోగపడుతుందిరా. మీరు అర్థం చేసుకుంటలేదు. మన తెలుగువారిని గౌరవించండి, గుర్తించండి. అలాగే మన తెలుగువారిని గౌరవించండి. గౌరవిస్తే వాళ్ళు ఇంకా పెరుగుతారు, ఇంకా ఎక్కువ సంపద మన తెలుగు రాష్ట్రాలకు తీసుకొస్తారు. పేరుని సంపదతో పాటు గౌరవాన్ని కూడా తీసుకొస్తారు. కాబట్టి ట్రోల్ చేయడం ఆపండి. ఎన్టీఆర్ సిక్స్ ప్యాక్ కాదు, నువ్వు చూసావురా ఆయన ఎంత కష్టపడతాడో మీరు ఎవరైనా చూసారా? రోజుకొచ్చి ఆరు గంటలు కష్టపడే వ్యక్తిత్వం ఉన్న మనిషి అతను. నిరంతరం సినిమా తప్ప వేరే ప్రపంచం తెలియనటువంటి వ్యక్తి అతను. ఎలాంటి స్వార్థం లేనటువంటి నిస్వార్థ పరుడు అతను. అలాంటి వ్యక్తిని వేళ ఎన్టీఆర్ సిక్స్ ప్యాక్ లేదు, హృతిక్ రోషన్కు ఉంది, ఆయనకు సిక్స్ ప్యాక్ ఉందా, ఈయనకి లేదా? చూడండి రా ఒకసారి బట్టలు తెలుస్తుంది. అంతేగాని మిమ్మల్ని ఏదో అనాలని కాదు తమ్ముడు, నిజంగా చెప్తున్నా, మీరు ట్రోల్ చేయకండి. ఎందుకంటే మన సినిమా, మన సినిమాలో మనది ఏ స్థాయిలో ఉందంటే ఈవేళ ప్రపంచ స్థాయిలో ఉన్నాం మనం తెలుగువారం. ఎవరైనా మనల్ని గుర్తించాలంటే ప్రచారం వల్లే గుర్తవుతుంది. తెలుగు సినిమా వల్ల మనము తెలుగు ప్రజలు గుర్తింపబడ్డాము, ఇది వాస్తవం. ఎన్టీ రామారావు గారి కాడి నుంచి <clears throat> మన సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారి గారి గురించి వాళ్ళంతా కూడా తెలుగు జనాలకు గుర్తింపు తెచ్చారంటే సినిమాల ద్వారాగా గుర్తింపు తెచ్చారు. కాబట్టి వాళ్ళని గౌరవించండి, ప్రేమించండి, ఆదరించండి.